ఓం శ్రీ మాత్రే నమః. జై వాసవి. నేను మనుసాని వినోద్ కుమార్, నూతన ఆర్యవైశ్య యువజన సంఘం పట్టణ అధ్యక్షుడిని మాట్లాడుతున్నా. అయితే ఈ 2 సంవత్సరాల నా పదవి కాలంలో మనము అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామండి. మన యువజన సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటి కార్యక్రమం అమ్మవారి జయంతి ఉత్సవాలు. ఆ జయంతి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు వచ్చేసి అమ్మవారి బంగారు ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. మా స్వగృహం నుంచి అమ్మవారి ఆలయం వరకు ఒక 200 మందితో శ్రేయోభిలాషులతో ర్యాలీగా బయలుదేరుతాము. అదే రోజు విశేష అభిషేకం తర్వాత మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు ఉంటాయి. ఆ తర్వాత సాయంత్రం డోలోత్సవం నిర్వహిస్తాం. రెండో రోజు జయంతి ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు వచ్చేసి సామూహిక కుంకుమార్చన మహిళల ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అమ్మవారి శోభాయాత్ర కల్పవృక్ష వాహనంపై అత్యంత అత్యాధునికంగా నిర్వహిస్తామండి. అమ్మవారి జయంతి 2 రోజుల తర్వాత మనకు వచ్చేటువంటి రెండో ప్రోగ్రాం వచ్చేసి వినాయక చవితి ఉత్సవాలు. 9 రోజుల గణపతి నవరాత్రి ఉత్సవాల్లో మన ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో గరిక పూజ పుష్పార్చన ఉంటుంది. గరిక పుష్పార్చన రోజు దగ్గర దగ్గర 1000 వరకు నోట్బుక్స్ కానీ 1000 వరకు పెన్స్ కానీ మనము ప్రింట్తో సహా యువజన సంఘం వారిచే పంపిణీ చేస్తా ఉన్నామని చెప్పి గణపతి దగ్గర పెట్టించి పూజ చేయించి కూడా వచ్చిన భక్తులకు తీర్థప్రసాదంగా దాన్ని అందించడం జరుగుతుంది. పిల్లలు పెద్ద ఎత్తున వస్తారు. చాలా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ తర్వాత వినాయకునికి విశేష అభిషేకం నిర్వహిస్తాం. అది కూడా ఒకరోజు కార్యక్రమం మనకు ఉంటుంది. ప్రతి భక్తుడు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు ఆ రోజు. ఆ తర్వాత గణపతి హోమం మహబూబ్ నగర్లో ఏ ఒక్క సంఘం వాళ్ళు కూడా నిర్వహిస్తారో లేదో మనం అయితే చూడలేదు ఇంతవరకు. మన టెంపుల్లో దగ్గర దగ్గర 10 నుంచి 12 హోమగుండాలు వేసి అందరికీ కూడా అవకాశం ఇచ్చి 1,00,000 నుంచి 1,50,000 రూపాయల ఖర్చుతో గణపతి హోమం బ్రహ్మాండంగా నిర్వహిస్తాం. వినాయక నిమజ్జనం తర్వాత ఇంకా మనకు వచ్చేవాటి ప్రోగ్రాం నవరాత్రి ఉత్సవాలు ఉంటాయి. నవరాత్రి ఉత్సవాలు వచ్చేసి మా గౌరవ అధ్యక్షులు గుండా వెంకటేశ్వర గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. 9 రోజులు వాళ్ళది కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. దగ్గర దగ్గర మనకు ఆ రోజు కూడా 500 మందికి భోజన ఏర్పాట్లు 9 రోజులు నిర్వహిస్తాం.
అమ్మవారి చుట్టుముట్టు అవి నోట్లు అట్లాంటివి.
అయితే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు 9 రూపాయలు అమ్మవారు మనకు దర్శనం ఇస్తారు. అయితే ఆ 9 రోజులు ఉత్సవాలు ఒక ఎత్తు అయితే లక్ష్మీదేవి అలంకరణ రోజు ఒక ఎత్తు ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు మనం చూసుకున్నాం ఒక 3 కోట్లకు పై చిలుకు మాటే మనము డెకరేషన్కి ఏర్పాట్లు చేస్తాం తప్ప ఆ 3 కోట్లకు తక్కువైతే ఎప్పుడు చేయరు. లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు కొద్దిగా ఫండింగ్ తక్కువైంది. ఈసారి మళ్ళీ పెద్ద ఎత్తుననే చేస్తాము. మా ఆ ఆలయం అంతా కూడా ఎక్కడ చూసినా మనకు డబ్బులే కనిపిస్తారు. లక్ష్మీదేవి అమ్మవారు పైసల రూపంలో మనకు దర్శనం ఇస్తారు అన్నదానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే ప్రొటెక్షన్ ఇంపార్టెంట్, పబ్లిక్ని మేనేజ్ చేయాలి. ఇంకో రోజు విశేషం ఏంటంటే ఆ రోజు రాత్రి ఎండింగ్లో ప్రతి ఒక్క భక్తునికి కూడా 1 రూపీ కాయిన్ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన 1 రూపీ కాయిన్ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చాలా సంతోషం అనిపిస్తుంది భక్తులకు.
ఓకే.
దాని తర్వాత
పట్టణ ఆర్యవైశ్య యువకులకు కానీ, తర్వాత పేద విద్యార్థులు కానీ, వారికి ఎటువంటి మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు?
ఆర్యవైశ్య పేదలే కాకుండా ఇతర కమ్యూనిటీలో ఉన్న పేద విద్యార్థులు ఎవరైనా సరే మా దృష్టికి ఈ సమస్య ఉంది అని ఎవ్వరు తీసుకొచ్చినా మేము ఒక అడుగు ముందుకేసి వారికి మేము ఉన్నామన్న భరోసా ఇస్తాం. మా వంతు సహాయ సహకారాలు అందించడానికి మా కమ్యూనిటీ పరంగా యువజన సంఘం తరఫున మేము ఎప్పుడూ ముందే ఉంటామని కూడా మేము తెలుపుతా ఉన్నాం. దానికి ఎక్కడ కూడా గివ్ అప్ ఇచ్చే ఛాన్స్ లేదండి.
ఓకే.